ఎట్టకేలకు దేశంలో పాత పన్ను విధానం రద్దు. పాత పన్ను విధానం రద్దు చేస్తూ కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి 1 సమీపిస్తున్న వేళ బడ్జెట్పై మధ్య తరగతిలో అంచనాలతో పాటు ఊహాగానాలు అంతకంతకు పెరుగుతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇచ్చేందుకు పన్ను మినహాయింపులు ఇస్తారని, తద్వారా వేతన జీవులకు ఊరట కల్పిస్తారన్న అంచనాలు ఉన్నాయి. అది స్లాబుల రూపంలోనా, స్టాండర్డ్ డిడక్షన్ రూపంలోనా అన్నవి ప్రస్తుతానికి ఊహాగానాలు మాత్రమే. ఇదే సమయంలో ఆదాయ పన్నుకు సంబంధించి కొత్త ప్రచారం ఒకటి తెరపైకి వచ్చింది. ఈసారి బడ్జెట్లో పాత పన్ను విధానం రద్దుకు సంబంధించి కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉందన్న ప్రచారం ఊపందుకుంది. ఈ మేరకు ఆంగ్ల మీడియాతో కథనాలు కూడా వెలువడుతున్నాయి. వ్యక్తిగత ఆదాయ పన్నుకు సంబంధించిన ప్రస్తుతం కొత్త పాత పన్నులను అమలవుతూ ఉన్నాయన్నమాట. అందులో 2020 బడ్జెట్లో కొత్త పన్ను విధానాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. కొత్త విధానం తీసుకొచ్చినప్పటి నుంచి పాత పన్ను విధానంలో ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేపట్టలేదు. స్లాబులు మార్పు, ప్రాథమిక పన్ను మినహాయింపు పరిమితి పెంపు, స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపు వంటి మార్పులన్నీ కొత్త పన్ను విధానంలోనే చేపట్టారు. కొత్త పన్ను విధానంపై ఎక్కువ మందిని ఆకర్షించడం లేదు దీని ముఖ్య ఉద్దేశం అనమాట, ఆకర్షించడం అనేది. దీన్ని బట్టి ప్రభుత్వం వైఖరి ఏంటనేది చూస్తే వారికి స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈసారి బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో మార్పులు చేయడంతో పాటు పాత పన్ను విధానానికి స్వస్తి పలికే విషయంలో ఏదో ఒక ప్రకటన అయితే ఉండొచ్చని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే పాత పన్ను విధానం తొలగింపు అంశంపై చార్టెడ్ అకౌంట్లు నిపుణులు భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయన్నమాట. వ్యక్తిగత ఆదాయ పన్ను చెల్లింపుదారులు తమకేమీ సరైన విధానమే లెక్కించి ఎంచుకోవడం క్లిష్టతరమైన వ్యవహారమని, కాబట్టి సులువుగా లెక్కించి ఫైల్ చేసేందుకు వీలున్న కొత్త పన్ను విధానమే కొనసాగించడం మేలని ట్యాక్స్ నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. కొత్త పన్ను విధానాన్ని దాదాపు 70% మంది ఎంపిక చేశారన్నారని, పెద్ద సంఖ్యలో ఉన్న వారిని కొత్త పన్ను విధానానికి మరల్చాలంటే ఇంకొన్ని మార్పులు అవసరం అవుతాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే ఆదాయ పన్ను అనేది 10 లక్షల పరిమితి అయితే పెడుతున్నట్టుగా చెప్తున్నారన్నమాట. సో మొత్తం ఆదాయ పన్ను ఇక 10 లక్షలు, 10 లక్షల లోపు ఆదాయం ఉన్న వారి వరకు కూడా పన్ను అయితే ఉండదని చెప్పేసి మనకి బాగా అయితే జరుగుతుందన్నమాట ప్రచారం. అది కూడా వాస్తవం అవుతుందని చెప్పేసి 1వ తారీఖున అయితే ఇదే ప్రకటిస్తారని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.